బాన్స్వాడలో మున్సిపల్ పంతొమ్మిది వార్డులు ఉన్నాయి. బాన్స్వాడలో పంతొమ్మిది వార్డులకు గాను కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో నిలబడ్డ వారిలో పోచారం వర్గీయులు ఎంతమంది, బాలరాజ్ కాసుల బాలరాజ్ వర్గీయులు ఎంతమందో ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. మొత్తం మీద పంతొమ్మిదికి పంతొమ్మిది కరుడు కట్టిన కాంగ్రెస్ వాదులకు దక్కిన సీట్లు లేదా పోచారం శ్రీనివాస్ రెడ్డి అంటే గతంలో బీఆర్ఎస్ లో వర్క్ చేసినటువంటి వాళ్ళు పోచారంతో కాంగ్రెస్ లోకి తీర్థం పుచ్చుకున్న తర్వాత వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళకి దక్కిన ఓట్ సీట్లు అంటూ ఒక్కసారి మనం పరిశీలించి చూడాలి ఇక్కడ. అయితే మొదటి వాడు అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఒకటో వార్డు అభ్యర్థి కాసోజీ లావణ్య నరసన్నచారి. అంటే గతంలో ఈయన కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. అంటే ఈయన వాస్తవంగా కరుడు కట్టిన కాంగ్రెస్ వాదే. ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల బీఆర్ఎస్ లోకి వెళ్ళి పోచారం దగ్గర ఉన్నాడు. కాబట్టి ఈయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత జంగం రాజశేఖర్ రెండవ వార్డు అభ్యర్థి. ఈయన ఫస్ట్ నుంచి బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. బి ఆ తర్వాత పోచారం రావడంతో ఆయనతో పాటు కాంగ్రెస్ లోకి రావడం జరిగింది. ఆ తర్వాత ఎంఏ హకీం అబ్దుల్, ఈయన మూడో వార్డు. ఈయన కూడా పోచారంకు సంబంధించినటువంటి వ్యక్తి. పోచారం శ్రీనివాసరెడ్డి వర్గీయులతోనే గతంలో ఉన్నాడు. సారు ఇందులోకి వచ్చిన తర్వాత సార్తో పాటు ఈయన రావడం జరిగింది. ఆ తర్వాత గైక్వాడ్ రుక్మిణి నాలుగో వార్డు అభ్యర్థి. ఈమె కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీతోనే ఉన్నది. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో కొంచెం వాళ్లకు వాళ్ళకు వాళ్ళకు ఏం కలిసి రాలేదో ఆ తర్వాత సార్ బిఆర్ బీఆర్ఎస్ లోనే ఉండగా ఈమె కాంగ్రెస్ లోకి రావడం జరిగింది. ఆ తర్వాత యథావిధిగా కాంగ్రెస్ నుంచే మళ్ళీ ఈమెకు అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత హీనా ఫాతిమా సలీం ఆరో వార్డు అభ్యర్థి. ఈయన గతంలో కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే. ఇతనికి ఆరో వార్డు నుంచి అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత సరిత నర్సకొండ, ఈయన గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉండే ఆ తర్వాత పోచారం కాంగ్రెస్ లోకి రావడంతో ఆయనతో పాటు ఏడవ వార్డు అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకొని ఆ తర్వాత కాంగ్రెస్ నుంచి అవకాశం ఇచ్చింది. ఆ తర్వాత దానకంటి శ్యామల వెంకట్, ఇతన పోచారం శ్రీనివాస్ రెడ్డి సంబంధించినటువంటి వ్యక్తులు. పోచారం శ్రీనివాస్ రెడ్డికి సంబంధించిందే ఆయన ఎంబటే ఉన్నారు. ఆయన తదనంతరం కాంగ్రెస్ లోకి రావడంతో ఆయన ఎంబట రావడంతో ఆయనకు దక్కిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత దానగారి అర్చన రాజశేఖర్ రెడ్డి తొమ్మిదవ వార్డు అభ్యర్థి. ఈయన కూడా పోచారం శ్రీనివాసరెడ్డికి సన్నిహితుడుగా ఉంటాడు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ రావడంతో ఆయనకు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత జగన్నాథం నగేష్, ఈయన వందకు వంద శాతం పోచారంకు సంబంధించినటువంటి వ్యక్తే. ఆ తర్వాత పదో వార్డులో ఈయన ఈయనకు అవకాశం దక్కిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత గాదుమల్ల లింగేశ్వర్, ఈయన కూడా గతంలో కౌన్సిలర్ గా చేసిండు, మళ్ళీ ఇప్పుడు అతనికి అవకాశం ఇచ్చింది బీఆర్ఎస్ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారితోనే ఉన్నాడు, ఆయనకే మళ్ళీ దక్కిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ పదమూడవ వార్డు, ఇక్కడ పదమూడవ వార్డు మహమ్మద్ అబ్దుల్ ఖాలిక్, ఈయన గతంలో కాంగ్రెస్ పార్టీ కరుడు కట్టిన కాంగ్రెస్ వాద్యనే చెప్పుకోవచ్చు. ఇతనికి పదమూడవ వార్డులో దక్కింది. నార్ల వసంత నందకిషోర్, ఈయన గతంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది, పోచారం వర్గీయుడు. తర్వాత తన తదనంతరం కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇతనికి అవకాశం దక్కిందని చెప్పుకోవచ్చు ఈసారి. ఆ తర్వాత వాకర్ రమేష్, ఈయన కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే. ఆ తర్వాత పదిహేను వార్డు అభ్యర్థిగా ఈసారి మళ్ళీ నామినేషన్ దాఖలు చేశారు, పోచారం వర్గీయుడనే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత సురేందర్ పిట్ల పదహారవ వార్డు అభ్యర్థి, ఈయన మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కరుడుగట్టిన కాంగ్రెస్ వాది వాస్తవంగా ఇతనికి పదహారవ వార్డులో దక్కింది అవకాశం. ఈయన చాలా అందరికంటే చాలా బీదవాడని చెప్పుకోవచ్చు. మొత్తం మీద కష్టపడి కాంగ్రెస్ పార్టీ టికెట్ ని తెచ్చు తెచ్చుకున్నాడు. వాస్తవంగా ఒకానొక దశలో ఈయన ఇయ్యకుంటే బాగుండదని ఆలోచించి ఇద్దరు నాయకులు కూడా ఈయన కేటాయించడం జరిగింది. మొత్తం మీద పదహారవ వార్డు అభ్యర్థి సురేందర్ పిట్ల ఇతనికి వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ వాదనే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత షబానా పర్వీన్ అఫ్రోజ్, ఈయన కరుడు కట్టినటువంటి కాంగ్రెసే. కాంగ్రెస్ పార్టీ ఏ నాయకుడికి ఇచ్చినా నేను సపోర్ట్ చేస్తా, కాంగ్రెస్ పార్టీతోనే నేను ఉంటా అంటూ పదుల సార్లు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నేను కాంగ్రెస్ పార్టీ వాడినే, నేను కాంగ్రెస్ పార్టీతోనే ఉంటా, ఏ నాయకుడికి అధిష్టానం ఇచ్చినా నేను హానెస్ట్ గా వర్క్ చేస్తా అంటూ మొత్తానికైతే అఫ్రోజ్ పదిహేడవ వార్డుని దక్కించుకున్నాడని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత రేష్మా బేగం ఎజాజ్, ఈయన గతంలో బీఆర్ఎస్ పార్టీ పోచారం శ్రీనివాస్ వర్గీయుడు. మొత్తం మీద ఏది ఏం చేసినా కానీ ఇక్కడ ఈయనతో పాటు ఇద్దరు, ఇక్కడ బాలరాజు వర్గం సంబంధించింది, ఆ తర్వాత పోచారం వర్గం సంబంధించిన వాళ్ళు ఇద్దరే దీంట్లో గట్టిగా ఉండే. ఆ తర్వాత ఇప్పుడు ఏమైందనంటే మొత్తం మీద ఆ కాసుల బాలరాజుకు సంబంధించిన వాళ్ళని డ్రాప్ చేసుకొని ఇతనికి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఇతను బీఆర్ఎస్ గతం గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన సారెంబడ వచ్చినటువంటి వాళ్ళు మాత్రమే. అంటే కాంగ్రెస్ కు మొత్తం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ టికెట్ దక్కించుకున్నారని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత షేక్ అజీం, ఇతను కూడా గతంలో కాంగ్రెస్ వాదే. ఇతను కూడా కాంగ్రెస్ పార్టీకి ఏ నాయకుడు వచ్చినా ఎవరు వచ్చినా కాంగ్రెస్ పార్టీకి మేము సపోర్ట్ చేస్తాం అంటూ గతంలో కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత హానెస్ట్ గా రియల్ కాంగ్రెస్ వాదులు అంటే అజీం భాయ్ అని చెప్పుకోవచ్చు. అజీం భాయ్, ఖాలేద్ భాయ్, తర్వాత పిట్ల సురేందర్, తర్వాత అఫ్రోజ్, ఆ తర్వాత సలీం, వీళ్ళు ఆ తర్వాత నర్స నర్సన్నాచారి, వీళ్ళందరూ కాంగ్రెస్ వాదులు. అంటే దాదాపు కాంగ్రెస్ లో గతంలో పదిహేను ఇరవై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీకి కరడు కట్టినటువంటి నాయకులే వీళ్ళు. వాళ్ళకు మాత్రమే కొన్ని సీట్లు దక్కినాయి. మిగతాది అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడి నుంచి వలసలు వచ్చిన వాళ్ళకు మాత్రమే ఎక్కువగా కాంగ్రెస్ లో ప్రాధాన్యం దక్కిందని మొత్తం మీద నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అనుకుంటున్నటువంటి ముచ్చట్లు ఇవి. ఇక ఐదో ఐదో వార్డు అభ్యర్థిగా కాసుల విజయ బాలరాజ్ గారు, మొత్తం మీద ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ గా ఉన్నటువంటి బాలరాజ్ గారి సతీమణి ఐదో వార్డు నుంచి పోటీకి దిగారు. మొత్తం మీద ఈసారి బాన్సువాడ మున్సిపల్ చైర్పర్సన్ బీసీ మహిళకు రావడంతో మొత్తం మీద ఈమెకు అవకాశం వచ్చిందని చెప్పుకోవచ్చు. కానీ వాస్తవంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాండిడేట్ బీసీ నుంచి కాసుల విజయ గారిని మొత్తం మీద పార్టీ ఎన్నుకున్నది. తర్వాత ఏది ఏమైనా కానీ ఈ మున్సిపల్ బరిలో ఇతర పార్టీల నుంచి వలసొచ్చిన వాళ్ళకే ఎక్కువ సీట్లు దక్కాయని కాంగ్రెస్ పార్టీ వర్గీయులు అనుకుంటు అనుకుంటున్నటువంటి ముచ్చట్లు ఇవి. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.